Hello everyone, welcome back to my channel. So మళ్ళీ చాలా రోజుల తర్వాత అయితే వీడియో షూట్ చేస్తున్నా. ఎందుకంటే మేము ఎప్పటి నుంచో వెళ్ళాలి అనుకుంటున్న Shirdi వెళ్ళే అవకాశం మాకు ఇవాళ కలిగింది. సో అందుకని చెప్పేసి వీడియో షూట్ చేసి పోస్ట్ చేస్తే నెక్స్ట్ వెళ్ళే వాళ్ళకు కూడా కొంచెం హెల్ప్ఫుల్ అవుతుందని చెప్పేసి ఈ వీడియోలో అయితే మీరు చాలా చాలా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు గైస్. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి.
Hindupur నుంచి Shirdi కి మేమైతే ట్రైన్లో వెళ్ళాము, కర్ణాటక ఎక్స్ప్రెస్లో. ఈ ట్రైన్ ప్రతిరోజు ఉంటుంది బెంగళూరు నుంచి ఢిల్లీ దాకా. బెంగళూరులో ఎవ్రీడే 7:20 PMకి ట్రైన్ స్టార్ట్ అవుతుంది. అండ్ Hindupur లో మేము 9:20కి ట్రైన్ ఎక్కితే నెక్స్ట్ డే 1:30 PMకి మేము కోపర్గావ్ రీచ్ అయ్యాము. Kopargaon is one of the nearest station to Shirdi అని చెప్పొచ్చు, ఎందుకంటే అది కేవలం 17 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది Shirdi కి. అండ్ అక్కడి నుంచి Shirdi కి మేము ఆటోలో వెళ్ళాము. మాకు పర్ హెడ్ 100 రూపీస్ ఛార్జ్ చేశారు. అక్కడ ఆటో తప్పించి మనకు వేరే ఆప్షనే ఉండదు. సో ఖచ్చితంగా ఎవరైనా సరే కోపర్గావ్ వచ్చారంటే ఆటోలోనే వెళ్ళాలి. ఒక ఆటోలో 14 మెంబర్స్ని కూర్చోబెడతాడు. సో 14 మెంబర్స్ ఫిల్ అయ్యేదాకా ఆటో అయితే అసలు ముందుకు కదలదు. కానీ ఆ ఆటోలో జస్ట్ 10-11 మెంబర్స్ మాత్రమే ఫ్రీగా కూర్చోగలుగుతారు. సో ఇన్ కేస్ మీరు కనుక ఒక 9-10 మెంబర్స్ ఉంటే ఆ ఆటో వాడికి 1400 రూపీస్ ఇచ్చేసి మీరు మాత్రమే కాస్త ఫ్రీగా కూర్చొని వెళ్ళొచ్చు. అండ్ మేము స్టే చేయడానికోసం అయితే నేను సాయి ఆశ్రమ్ భక్తి నివాస్లో రూమ్ బుక్ చేసుకున్నాను. సో ఈ యొక్క బిల్డింగ్ మనకు సాయి సంస్థాన్ ట్రస్ట్ వాళ్ళు మేనేజ్ చేస్తూ ఉంటారు. అండ్ ఇలాంటి బిల్డింగ్స్ Shirdi లో 3 ఉన్నాయి, ద్వారావతి, సాయి భక్త నివాస్ అండ్ సాయి ఆశ్రమ్ భక్తి నివాస్. సో ఈ 3 బిల్డింగ్స్ మనకు టెంపుల్ వాళ్ళే మేనేజ్ చేస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ చాలా తక్కువ ప్రైస్కి మనకు అకామిడేషన్ అయితే దొరుకుతుంది. మేము చాలాసార్లు అయితే Shirdi వెళ్ళాము, కానీ ప్రతిసారి హోటల్లోనే స్టే చేసేవాళ్ళం, because అప్పుడు మాకు ఈ చారిటబుల్ ట్రస్ట్ గురించి తెలీదు. సో ఇక్కడ మీరు స్టే చేయాలంటే అట్లీస్ట్ 15 to 20 డేస్కి ముందే మీరు రూమ్ బుక్ చేసుకోవాలి. రూమ్ బుకింగ్ sai.org అనే వెబ్సైట్ నుంచి చేసుకోవాలి. నేను వెబ్సైట్ డీటెయిల్స్ అన్నీ కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. సో వన్స్ రూమ్ బుక్ చేశాక మీకు స్టేటస్ కన్ఫర్మేషన్ అయితే వస్తుంది. సో ఆ status confirmation copy along with that ఎవరెవరైతే రూమ్లో ఉండాలనుకుంటున్నారో వాళ్ళ ఆధార్ కాపీస్ అన్నీ తీసుకెళ్ళాలన్నమాట ఇక్కడ. ఇన్ కేస్ మీరు జెరాక్స్ తీసుకువెళ్ళడం మర్చిపోతే మనకు రిసెప్షన్ పక్కనే జెరాక్స్ సెంటర్ కూడా ఉంటుంది. సో రిసెప్షన్లో మీరు room status confirmation copy and Aadhaar copies ఇస్తే వాళ్ళు వ్యాలిడేట్ చేసి మీకు రూమ్ కీస్ అయితే ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఇక్కడ ఫ్రెండ్స్కి రూమ్ ఇవ్వడం జరగదు, only for married couples and ఫ్యామిలీకి మాత్రమే రూమ్ ఇస్తారు. అండ్ ఈవెన్ ఇన్ కేస్ మీరు కనుక న్యూలీ మ్యారీడ్ కపుల్ అయితే మీరు మ్యారేజ్ సర్టిఫికేట్ కూడా తీసుకెళ్ళాలి. And also room cancellation option కూడా ఉంటుంది మీకు. కాకపోతే మీరు రూమ్కి పే చేసిన అమౌంట్ అయితే మీకు రిఫండ్ ఇవ్వడం అయితే జరగదు.
అండ్ ఇక్కడ టీ, కాఫీ, చిన్నపిల్లలకి పాలు కానివ్వండి, ఇవన్నీ చాలా తక్కువ ప్రైస్కే ట్రస్ట్ వాళ్ళు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. సో నేను ఇవన్నీ డీటెయిల్స్ మీకు కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను.
అండ్ ఈ బిల్డింగ్లో ఏ నుంచి ఐ దాకా అయితే బ్లాక్స్ ఉంటాయి. మాకైతే ఐ బ్లాక్లో రూమ్స్ ఇవ్వడం జరిగింది. అండ్ I బ్లాక్కి పక్కనే వాటర్ ప్యూరిఫైయర్ ఉంటుంది. అండ్ అలానే మనకు చిన్నపిల్లలకు మంచిగా పార్క్ ఇవన్నీ కూడా చాలా చక్కగా ఏర్పాటు అయితే చేశారు ఈ బిల్డింగ్లో. అండ్ రూమ్స్కి వచ్చేసరికి మనకు చాలా తక్కువ ప్రైస్కి రూమ్స్ ప్రొవైడ్ చేస్తున్నారు కదా అని మెయింటెనెన్స్ సరిగ్గా ఉండదేమో, లేదంటే రూమ్స్ క్లీన్గా ఉండవేమో అని చెప్పేసి మీకైతే చాలా క్వశ్చన్సే వస్తూ ఉంటుంది. కానీ నేనైతే not bad అనే చెప్తాను. Because మనకు non AC room per day 250 rupees charge చేస్తున్నారు. And AC room per day 600 rupees charge చేస్తున్నారు. అండ్ ఒక రూమ్కి 3 బెడ్స్ అండ్ 2 చైర్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఒక రూమ్లో 3 to 5 members దాకా ఉండొచ్చు అనమాట. ఇన్ కేస్ మీరు కనుక 5 మెంబర్స్ వెళ్తున్నట్టయితే మీరు 2 ఎక్స్ట్రా మ్యాట్రెస్ కూడా తీసుకోవచ్చు. అండ్ మాకు చెక్ ఇన్ అయితే 4 PMకి ఉండింది. కాకపోతే మేము 3:15కి రూమ్స్ చేరుకున్నాం. అండ్ ఆ తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి సాయిబాబా దర్శనానికి అయితే వెళ్ళాం. అండ్ Shirdiలో అయితే ఫ్రీ దర్శన్ కూడా ఉంటుంది, అలానే VIP Darshan కూడా ఉంటుంది. VIP Darshan కావాలనుకుంటే మీరు పర్ పర్సన్ 200 రూపీస్ అయితే పే చేయాల్సి వస్తుంది. అండ్ ప్రతిరోజు Shirdiలో 4 ఆరతులు అయితే జరుగుతాయి. ఒక్కో ఆరతికి ఒక్కో ప్రైజింగ్ ఉంటుంది. సో మీరు ఏ ఆరతికి వెళ్ళాలన్నా పాస్ అయితే తీసుకుని వెళ్ళాల్సి వస్తుంది. మీరు ఫ్రీగా కూడా వెళ్ళొచ్చు, కాకపోతే మీరు టైమింగ్స్ తెలుసుకుని ఎగ్జాక్ట్ టైమింగ్స్కి వెళ్తే మాత్రమే మీరు ఆ హాల్లో ఆ ఆరతి టైంకి ఉండగలుగుతారనమాట. లైక్ కాకడ ఆరతికి అయితే కాకడ ఆరతి ప్రతిరోజు అరౌండ్ 4:30 to 5 o'clockకి స్టార్ట్ అవుతుంది. సో మీరు ఫ్రీగా కాకడ ఆరతి చూడాలనుకుంటే మీరు క్యూ లైన్లో అట్లీస్ట్ 3:30 are 4 o'clockకి నిల్చోవాల్సి వస్తుంది. ఆ టైంకి టెంపుల్ కూడా ఓపెన్ అయి ఉండదు, బట్ స్టిల్ క్యూ లైన్ ఉంటే మాత్రం మీరు క్యూలో నిల్చోవాల్సి వస్తుంది మీరు ఫ్రీగా కాకడ ఆరతి చూడాలనుకుంటే. అండ్ పాస్ తీసుకోవడానికి కోసం, VIP ticket తీసుకోవడానికి కోసం ఇక్కడైతే మనకు కౌంటర్ కనిపిస్తుంది. సో ఈ కౌంటర్లో వెళ్ళి మీరు పాస్ తీసుకోవచ్చు ఈజీగా. ఇన్ కేస్ కౌంటర్లో తీసుకోకపోయినా కూడా మీరు sai.org వెబ్సైట్లో వెళ్ళి కూడా తీసుకోవచ్చు.
అండ్ మనం టెంపుల్ దగ్గరికి ఎంటర్ అయ్యేకి ముందు మన ఫుట్వేర్ అండ్ మొబైల్స్ ఒక చోటు పెట్టేసి వెళ్ళాలన్నమాట. మన ఫుట్వేర్ అయితే ఫ్రీగా పెట్టచ్చు, మొబైల్ అయితే ఒక మొబైల్కి 5 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు.
ఇంకా మాకు సాయిబాబా దర్శనం పూర్తవగానే మేమైతే ప్రసాదాలయంకి వెళ్ళాము. సో సాయిబాబా టెంపుల్ నుంచి ప్రసాదాలయంకి అయితే 1.5 కిలోమీటర్స్ ఉంటుంది. కానీ అక్కడ ఉన్న బోర్డు మీద ప్రతి ఒక్క బోర్డు మీద 500 మీటర్స్ అని మాత్రమే మెన్షన్ చేసింది. సో మేమైతే 500 మీటర్సే కదా అని చెప్పేసి నడిచి వెళ్ళామన్నమాట. కానీ ఎంత నడుస్తున్నా వెళ్తూనే ఉన్నాము. సో మీరు కనుక ఆటోలో వెళ్ళాలనుకుంటే ఆటోలో వెళ్ళొచ్చు, నడిచి వెళ్ళే వాళ్ళు నడిచి వెళ్ళొచ్చు. మాకైతే పెద్దగా ఏం కష్టం అనిపించలేదు 1.5 కిలోమీటర్స్ నడచడం. అండ్ మేమైతే Shirdi వెళ్ళిన ప్రతిసారి ఈ చోటుకైతే తప్పకుండా వస్తాము. ఎందుకంటే ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా దేవుడి ప్రసాదం అయితే ఒక్కసారైనా తినాలని చెప్తారు కదా. అలా ఇక్కడ ప్రతిరోజు కొన్ని వందల మంది భక్తులు వచ్చి ప్రసాదం తిని వెళ్తూ ఉంటారు. ఇంకా ఫుడ్ విషయానికి వచ్చేసరికి అయితే Shirdiలో నేనైతే చిన్నారావు హోటల్కి వెళ్ళమని సజెస్ట్ చేస్తాను. సో మేము కూడా అక్కడికే వెళ్ళాము. మాకు ఎవరో తెలిసిన వాళ్ళు చెప్తే వెళ్ళాము. సో అక్కడ మన తెలుగు టేస్ట్ అయితే దొరుకుతుంది మీకు. అండ్ టెంపుల్ నుంచి ఆ హోటల్ 1.5 కిలోమీటర్స్ ఉంటుంది. అండ్ మేమున్న భక్తి నివాస్ నుంచి ఆ హోటల్ 500 మీటర్స్ ఉండింది. సో మీకు కూడా Shirdiలో ఏదైనా హోటల్లో ఫుడ్ నచ్చినట్టయితే ఆ హోటల్ నేమ్ని అయితే తప్పకుండా కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. సో that ఎవరైనా వెళ్తుంటే వాళ్ళకు కూడా కొంచెం హెల్ప్ఫుల్ అవుతుంది. ఇంకా మాకు ఆ రోజున లేట్ అయిపోవడంతో కేవలం సాయిబాబా దర్శనం వరకు మాత్రమే కుదిరింది. ఇంకా మిగిలినవన్నీ మేము తిరిగి వచ్చే రోజున చూసాము. సో అలా చూసిన వాటిలో ఇది ఒక చోటు. ఇదైతే లక్ష్మీబాయమ్మ నివసించిన ఇల్లు. ఇది అప్పట్లో కట్టిన పురాతనమైన ఇల్లు. సో దీన్ని చాలా భద్రపరిచారు. అండ్ ఈమె సాయిబాబాకి ప్రతిరోజు భోజనం పెట్టేదట. అండ్ సాయిబాబా ఇక్కడ కనిపిస్తున్న స్తంభానికి ఆనుకొని ఆ భోజనం తినేవారని చెప్పేసి అక్కడున్న బోర్డు మీద మెన్షన్ చేసి ఉంటుంది. అండ్ సాయిబాబా తన చివరి మహాసమాధి రోజుల్లో ఈమెకు 9 వెండి నాణ్యాలైతే ఇచ్చారంట. ఆ 9 వెండి నాణ్యాలను ఇక్కడ కనిపిస్తున్న ఆమె ఫోటో ముందైతే పెట్టుంచారు. సో మీరు కూడా నెక్స్ట్ టైం Shirdi వెళ్తున్నట్టయితే ఈ చోటుకైతే తప్పకుండా వెళ్ళండి. ఈ చోటు ద్వారకామాయి మరియు చావడీకి ఆపోజిట్లో ఉన్న నారో రోడ్లో 50 మీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. అండ్ ఇది ఆ ఇంటి ముందే ఉన్న మంచినీళ్ళ బావి. ప్రస్తుతానికి ఇది కూడా మూసివేయడం జరిగింది. అండ్ నేను ఇందాక చెప్పిన ఆ 9 నాణ్యాల యొక్క అర్థం తెలుసుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను, చూడండి. సో ఇలా Shirdiలో నేను ఏవైతే వీడియో తీయగలిగానో అవి మాత్రమే ఇందులో పెట్టాను. ఈ వీడియో వల్ల మీకు కొంచెమైనా హెల్ప్ అవుతుందని అనుకుంటున్నా. అండ్ తర్వాత రోజున మేమైతే Shirdi నుంచి నాసిక్ అండ్ త్రయంబకేశ్వర్ కూడా వెళ్ళాము.
సో అక్కడికి మేము ఎలా వెళ్ళాము, అక్కడ ఏ ఏ ప్లేసెస్ చూసామనేది కూడా నేను ఇంకో వీడియోలో పెట్టాను. So please do watch the video. So ఇలా మా Shirdi ప్రయాణం, సాయిబాబా దర్శనం చాలా ప్రశాంతంగా చాలా బాగా అయితే జరిగింది. సో మీలో కూడా ఎవరైనా చాలా రోజుల నుంచి Shirdi వెళ్ళాలని ప్లాన్ చేస్తుంటే మీరు కూడా త్వరలో వెళ్ళాలని కోరుకుంటూ ఇక్కడితో వీడియోనైతే ఎండ్ చేస్తున్నా. బాయ్.